పెరిగిపోతుంది ఇంతకు ముందు ఎప్పుడో సండే రోజునో పండుగలకి పబ్బాలకి తినే మీట్ కాస్తా ఇప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు అవైలబుల్గా ఉంటుంది తెచ్చుకొని తింటున్నాం ఈ మీట్ని ఎక్కువగా తినడం వల్ల చిన్నప్పుడే అంటే చిన్న పిల్లలు కూడా షుగర్ వచ్చే అవకాశాలు ఉన్నాయా దీనికి ఆన్సర్ తెలుసుకుందాం ప్రస్తుతం అంతా ఉన్నారు ముప్పై ఐదు సంవత్సరాలకు పైగా ఆయుర్వేద వైద్యంలో తన సేవలను అందిస్తున్న వంటింటి చిట్కాలు కేరఫర్స్ అయిన మధుసూదన్ శర్పు గారు మాట్లాడేద్దాం నమస్తే సార్ నమస్తే ఎలా ఉన్నారు సార్ సో ఈరోజు అంటే ఇది చాలా సీరియస్ టాపిక్ అనుకో అను అని అనుకోవచ్చు సరదాగా పిల్లలు కావాలని అంటున్నారనో అంటే నేను చికెన్ తినకపోతే చాలా వీడియోస్ కూడా చూస్తాం నాకు చికెన్ కావాలని అల్లరి చేస్తూ ఉంటారు అలానే పిల్లలు కూడా తినిపిస్తూ ఉంటారు ఎక్కువగా చికెన్ ఆర్ మటన్ అంటే నాన్ వెజ్ కన్సప్షన్ వల్ల చిన్నపిల్లల్లో షుగర్ వచ్చే అవకాశం ఉందా వన్ బై వన్ డిస్కస్ చేసుకుందాము తప్పకుండా తప్పకుండా అసలు మీట్ని రెండు విధాలుగా చెప్పుకోవచ్చు మస్తురంగా రెడ్ మీటు వైట్ మీటు రెడ్ మీట్ అంటే ఈ యొక్క మేక మేఘమాంసము మటన్ ఇవన్నీ రెడ్ రెడ్మీట్ వీటిని వస్తాయమ్మా మీట్ అని చెప్తుంటారు ఈ ఫిష్ తర్వాత చికెన్ ఈ కోడికి సంబంధించినటువంటి వీటిని అంతా వైట్ మీట్ అని చెప్పి చెప్తుంటారు అమ్మా స్థూలంగా ఈ రెండు అసలు ఎందుకు వస్తుందంటే అంటే ఈ రెడ్మీట్ అనేటువంటి పేరు ఎందుకు వచ్చిందంటే అందులో ఈ మయోగ్లోబిన్ అనేటువంటి ఒక ప్రోటీన్ పదార్థము దాని అందులో ఎక్కువ ఉండడం చేత ఎర్రగా ఉంటుందమ్మా అందుకే రెడ్ మీట్ అనేటువంటి పేరు ఉంటుంది ఆ మయోగ్లోబిన్ అనేది ఈ యొక్క వైట్ మీట్లో తక్కువ ఉండడం చేత దీన్ని వైట్ మీట్ అంటుంటారమ్మా అది ఇన్ అదే అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఈ జంతు పదార్థాలలో అంటే ఈ జంతు పదార్థాలమ్మా ఈ వైట్ మీట్ కానీ తర్వాత రెడ్ మీట్ కానీ ఐరన్ కణాల్లో ఉండేటువంటి ఐరన్ హీమ్ ఐరన్ అంటారన్నమాట ఈ హీమ్ ఐరన్ అనేటువంటి యొక్క పదార్థాన్ని మనం తీసుకున్నప్పుడే అనేక రకాలైన ఇబ్బందులు కలుగుతాయి అమ్మా అట్లా కాకుండా మనము ఈ మొక్కల నుంచి వచ్చేటువంటి ఈ యొక్క ఐరన్ కి సంబంధించిన పదార్థాలు తీసుకుంటే ఇబ్బంది ఉండదు కానీ మరి ఈ జంతుజాలంలో ఉన్నటువంటి మాంసాహారంలో ఉన్నటువంటి కణాల్లో ఉన్నటువంటి హీమ్ ఐరన్ అనేటువంటి యొక్క పదార్థం యొక్క ప్రభావం చేతనే మరి ఈ మధ్యకాలంలో షుగర్ వ్యాధిగ్రస్తులు విపరీతంగా పెరిగిపోతున్నారు అమ్మా నిజంగా మీరు చాలా మంచి ప్రశ్న వేశారు ఈ ఆధునిక కాలంలో ఈ మటన్ నాన్ వెజిటేరియన్ సేవన ఎక్కువైపోయిందమ్మా మితం హితం సో మితంగా తీసుకోవడంలో తప్పలేదు కానీ టూ మచ్గా తీసుకోవడం వల్ల మరి తెలిసి తెలియక అవగాహన లోపంతో తీసుకోవడం చేత మళ్ళీ వాళ్ళు చాలామంది ఏంటంటే ఈ నాన్ వెజిటేరియన్లో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి వ్యాధి ప్రోటీన్ ఆహారం మనం తీసుకోవడం లేదు కదా రోజు ఏదో ఒక టిఫిన్లు చేస్తుంటాము కార్బోహైడ్రేట్స్ ఫుడ్డే తీసుకుంటుంటాము ఇందులో ప్రోటీన్ బాగుంటుంది కదా శక్తి వస్తుంది కదా ఇమ్యూనిటీ పవర్ వస్తుంది కదా వయసు వచ్చిన తర్వాత వ్యాధులు రాకుండా ఉంటాయి కదా ముసలితనం త్వరగా రాకుండా ఉంటుంది కదా అని చెప్పేసి చాలా మందికి తెలిసి తిరిని అవగాహన లోపంతో మరి మీరు అన్నట్లు ఈ వారంలో కనీసం ఒక్కసారి లేకపోతే రెండు మూడు సార్లు కూడా నాన్ వెజిటేరియన్ ఫుడ్ తీసుకోవడం అలవాటు అయిపోయిందమ్మా సో పెద్దలు కూడా మరి చిన్న పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి అలా అలవాటు చేయడం కూడా జరిగిపోతుంది ఇదంతా ఆరోగ్య స్పృహ లేకపోవడం చేతనమ్మా సో ఇంతకుముందు నేను చెప్పినట్లు ఈ బ్రెడ్ మీట్లో ఉన్నటువంటి ఈ మీట్లో ఉన్నటువంటి ఈ ఐరన్ ఏదైతే ఉందో అంటే కణాల్లో ఉన్నటువంటి ఐరన్ డైరెక్ట్ ఐరన్ అమ్మా ఆ డైరెక్ట్ ఐరన్ మనం తీసుకున్నప్పుడు ఏం జరుగుతుందంటే ఈ యొక్క ప్రభావము ఇన్సులిన్ ఉత్పత్తి మీద పడుతుందమ్మా ప్యాంక్రియాస్ అనేటువంటి గ్రంథి ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తుంటుంది అనమాట ఆ ప్యాంక్రియాస్ మీద పడుతుంది అనమాట సో దీనివల్ల ఏం జరుగుతుందంట రకరకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతాయమ్మా సో ఈ రెడ్ రెడ్మీడ్ని తీసుకోవడం వల్ల ఏం జరుగుతుంది అంటరెక్ట్ గా ఈ ప్యాంక్రియాస్ ఉన్నటువంటి బీటా సెల్స్ మీద ఇది పనిచేస్తుంది అమ్మా సో బీటా సెల్స్ మీద పనిచేసి ఇన్సులిన్ ప్రొడక్షన్ తగ్గించేస్తుంది ఎప్పుడైతే ఇన్సులిన్ ప్రొడక్షన్ తగ్గిపోయిందో అప్పుడు రక్తంలో షుగర్ పెరిగిపోతుంది ఇది ఒకటి రెండవది ఈ యొక్క ఐరన్ ఈ జంతు జంతు మాంసం ఉన్నటువంటి ఐరన్ ఈ పద్ధతిలో మన బాడీలోకి పోవడం చేత ఈ హీమ్ ఐరన్ ఏదైతే మన బాడీలోకి పోతుందో ఇది ఏం చేస్తుందంటే మా ఇన్సులిన్ రెసిస్టెన్స్ని గలవేస్తుందమ్మా అంటే ఒక్కొక్కసారి ఏం జరుగుతుంది ఈ యొక్క ఐరన్ ప్రభావం చేత లేకపోతే ఇతర కారణాల చేత ఈ బాడీలో ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ జరుగుతుంటుంది ఎప్పుడైతే ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ జరుగుతుంటుందో అప్పుడు కణాల్లో ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ ప్రభావం చేత ఇన్సులిన్ బాగా రక్తంలో ఉన్నప్పటికీ ఆ రక్తంలో ఉన్నటువంటి ఇన్సులిన్ను కణాల్లోకి సజావుగా రక్త యొక్క గ్లూకోజ్ను ప్రవహించనీకుండా చేస్తున్నామా అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చేస్తుంది అనమాట సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ రావడం వల్ల కూడా బాడీలో షుగర్ పెరిగిపోతుంది అదేవిధంగా ఇందులో ఉన్నటువంటి నైట్రేట్స్ అనే పదార్థాలు ఉంటాయమ్మా ఈ నైట్రేట్స్ కూడా అధికంగా ఇందులో ఉన్నటువంటి మీట్లో ఉన్నటువంటి ఈ నైట్రేట్స్ వల్ల కూడా లోపల ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ జరగడము అదేవిధంగా ఇన్సులిన్ రెసిస్టెన్స్ రావడము అదేవిధంగా ఇన్సులిన్ ప్రొడక్షన్ సరిగ్గా లేకపోవడము ఇలాంటి ఇబ్బందులు కూడా కలిగేసేసి బ్లడ్లో షుగర్ లెవెల్స్ పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది వీటన్నిటిక ఫ్రాజన్ మీట్ దొరుకుతుంది అంటే ఈ కెమికల్స్ ప్రిజర్వేటివ్స్ తర్వాత ఈ ఆడిటివ్స్ ఇలాంటివన్నీ యాడ్ చేసేసి మనకు ఫ్రాజన్ మీట్ మార్కెట్లో దొరుకుతుంది ఈ మధ్య కారణం కాబట్టి అప్పటికప్పుడు తాజా అంటే కనీసం కొద్దిలో కొద్దిగానే మినహాయింపు కానీ మనం నిలువ ఉంచినటువంటి యొక్క మట్ మీట్ని తీసుకొచ్చుకొని ఇంట్లో వండుకొని వాడుకోవడం జరుగుతుందమ్మా సో దీనివల్ల కూడా మరి ఇన్సులిన్ రెసిస్టెన్స్ రావడము తర్వాత ఈ ప్యాంక్రియాస్ అనేది సరిగా పనిచేయకుండా ఉండేసేసి మరి అదేవిధంగా ఇన్సులిన్ ప్రొడక్షన్ సరిగ్గా లేకపోవడం ఇలాంటి అనేక రకాలైన ఇబ్బందులు కలగడం వల్ల మరి ఈ మధ్యకాలంలో మరి చాలామంది పరిశోధనల ద్వారా తెలుసుకున్నటువంటి విషయం ఏంటంటే మరి మీటు ఎక్కువ పాటు వా ఎక్కువ రోజులు ఎక్కువ ప్రమాణంలో వాడుకోవడం వల్ల కూడా షుగర్ త్వరగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంటుందని చెప్పేసి వచ్చినటువంటి షుగర్ కూడా త్వరగా తగ్గకుండా షుగర్ లెవెల్స్ బాగా పెరిగిపోతున్నాయని చెప్పేసి కూడా చాలా మందికి ఇప్పుడు ఈ పరిశోధన ద్వారా అర్థమైందమ్మా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ మీట్లో ప్రోటీన్స్ వరకు బాగా ఎక్కువ ఉంటాయి లేదు కానీ ఫ్యాట్స్ ఎక్కువ ఉంటాయి ఉంటాయమ్మా సో అటువంటి ఫ్యాట్ మంచిది కాదు అటువంటి ఫ్యాట్ తీసుకోవడం వల్ల ఏమంటే రక్తనాళాల సమస్యలు రావచ్చు గుండెకు సంబంధించినటువంటి సమస్యలు రావచ్చు మెదడుకు సంబంధించినటువంటి సమస్యలు రావచ్చు మరి ఈ ఫ్యాట్ వల్ల దేహంలో అనేక రకాలైన ఉపద్రవాలు కలుగుతాయి అమ్మా సో ఫ్యాట్ ఎక్కువ ఉంది ఫైబర్ బొత్తిగా లేదమ్మా సో ఈ మధ్యకాలంలో మరి ఫైబర్ ఎక్కువ ఉన్నట్టు ఆహారం తీసుకోవడం వల్ల క్యాన్సర్స్ రావని చెప్తున్నారు షుగర్ రాదని చెప్తున్నారు అదేవిధంగా జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు రావని చెప్తున్నారు వెయిట్ పెరగకుండా ఉండేదానికి అవకాశం ఏర్పడుతుందని చెప్తున్నారు మెదడుకు సంబంధించిన జబ్బులు కూడా రాకుండా ఉంటాయని చెప్పి చెప్తున్నారు ఫైబర్ అంత బాగా పనిచేస్తుంది దీంట్లో కొద్ది శాతం కూడా ఫైబర్ ఉండదు మరి ఫైబర్ లేదు అదేవిధంగా కార్బోహైడ్రేట్స్ కొద్ది శాతం కూడా చాలా చానా ఉండి లేక లేవని చెప్పుకోవచ్చు సో కేవలము ప్రోటీన్ ఫ్యాటు అమ్మా మరి ఈ ఫైబరు తర్వాత ఈ కార్బోహైడ్రేట్స్ ఈ పదార్థాలు లేకపోవడం చేత కూడా ప్రోటీన్ ఫ్యాట్స్ విపరీతంగా ఉండడం చేత కూడా మరి ఈ ఇతర ఉపద్రవాలు కూడా ఇది కారణమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుందమ్మా కాబట్టి ఏమంటే కొద్ది గొప్ప అవసరాన్ని బట్టి మరి మీట్ను కొద్ది ప్రమాణంలో వాడుకుంటే తప్పలేదు కానీ మరి ఎక్కువ ప్రమాణంలో వాడుకోవడంలో ముఖ్యంగా ఈ షుగర్ వ్యాధిగ్రస్తులు మాత్రం ఒక శాపంగా పరిణమించేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా అసలు షుగర్ పేషెంట్స్ మీట్ తినొచ్చా తినకూడదా సార్ అది చెప్పాను కదమ్మా ఏదో ఒక కొద్ది ప్రమాణంలో తక్కువ క్వాంటిటీలో ఎప్పుడో ఒకసారి తీసుకోవడంలో తప్పలేదు అంతేగాని మరి ఏదో ఆరోగ్యానికి మంచిది అని చెప్పేసి తర్వాత రెసిస్టెన్స్ పవర్ బాగా ఉంటుందని చెప్పేసి వ్యాధి నిరోధ శక్తి బాగా పెరుగుతుందని చెప్పేసి మాత్రం తీసుకోకూడదు కొద్ది ప్రమాణంలో ఎప్పుడో ఒకసారి తీసుకోవడంలో తప్పలేదమ్మా ఓకే ఏదైనా చెప్తూ ఉంటారు మితంగా తీసుకుంటే ఆహారం అమితంగా తీసుకుంటే విషయం అని చెప్పి ఇష్టంగా ఉంది కానీ ఎక్కువ ఎక్కువ పిల్లలకి పెట్టడం ఎక్కువ ఎక్కువ తినడం వల్ల మళ్ళీ బాడీలో చాలా చేంజెస్ వస్తాయి కాబట్టి కాన్షియస్గా ఉండండి షుగర్ ఉన్నప్పుడు ఏం తింటున్నాము ఎలా తింటున్నాము ఏది పడితే అది తిని రిస్క్ తెచ్చుకోకుండా జాగ్రత్తగా ఉండండి సార్ చెప్పిన టిప్స్ పాటించండి మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కామెంట్ చేయండి తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ సార్